ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీరు పరిశుద్ధులై ఉండవలెను, మీ దేవుడైన యెహోవానగు నేను పరిశుద్ధుడనై ఉన్నాను. లేవియా కాండం పంతొమ్మిదవ అధ్యాయం రెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీరు పరిశుద్ధులుగా ఉండాలని మన ప్రభు మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. అలాగుననే పాపము చేసిన తరువాత తన పాపాలకు పశ్చాత్తాపపడిన దావీదును గురించి బైబిల్లో మనము చదవగలము. దావీదు పశ్చాత్తాపపడి, నా అతిక్రమములు నాకు తెలిసేయున్నవి, నా పాపమెల్లప్పుడూ నా ఎదుట నున్నది, నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసియున్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసియున్నాను. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడవుగా అగుపడుదువు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడవుగా అగుపడుదువు అన్న వచనముల ప్రకారము ప్రిలారా, అతడు సర్వశక్తిమంతుడైన దేవుని ఎదుట తనను తాను సమర్పించుకున్నాడు. దేవుడు అతని పాపములను క్షమించాడు. అతను పునరుద్ధరించబడి నూతన ఆత్మను పొందుకున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నేను పరిశుద్ధుడను అని చెప్పిన దేవుడు దయతో గొప్పవాడు మరియు క్షమించుటలో గొప్పవాడై ఉన్నాడు. ఆయన ఎవరిని తిరస్కరించడు. అవును ప్రిలారా, రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కురుచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను అన్న వచనము ప్రకారము దేవుడు మిమ్మల్ని రక్షించుటకు సమర్థుడైయున్నాడు. ప్రిలారా, మీరు మీ పాపములను ఒప్పుకొని మిమ్మల్ని మీరు దేవునికి సమర్పించుకున్నట్లయితే నిశ్చయముగా ఆయన మిమ్మల్ని క్షమిస్తాడు. అపవాది బంధకముల నుండి మీరు విడుదల పొందడానికి దేవుని చేతిలో దీన మనస్కులై ఉండుడి. మిమ్మల్ని క్షమించే మరియు పునరుజ్జీవింపజేసే ఆయన ప్రేమకు మీరే విధేయులైనప్పుడు కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడుగాని ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడయున్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, మిమ్మల్ని క్షమించుటకు దీర్ఘశాంతము గలవాడయున్నాడు. ఈ రాత్రి పాపి అయిన మిమ్మల్ని క్షమించే అధికారము ఆయనకు మాత్రమే ఉన్నది. ఆయన మాత్రమే మిమ్మల్ని విడిపించి గొప్ప శాంతితో నింపగలడు. ప్రియులారా, యేసు క్రీస్తు వైపు తిరగండి మరియు ఈ రాత్రి మీ పాపాలను ఆయనతో ఒప్పుకొనండి. పవిత్ర జీవితాన్ని గడపడానికి ఆయన మీకు సహాయము చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే అన్న వచనము ప్రకారము దేవుని నుండి పుట్టిన ప్రతి ఒక్కరూ ఈ లోకాన్ని జయిస్తారు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, యేసు రక్తము కడిగిన బిడ్డలైన మీరు ఇక ఎన్నటికిని పాపములో పట్టబడరు. ఆయన ప్రేమపూర్వక సన్నిధిలోనికి వచ్చినట్లయితే రూపాంతరము చెందిన జీవితం యొక్క ఘనతను మీరు రుచి చూస్తారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు మీ పాపములను ఒప్పుకున్నట్లయితే నిశ్చయముగా యేసు రక్తము మిమ్మల్ని కడిగి పవిత్రులనుగా చేసి ఈ లోకములో పరిశుద్ధమైన జీవితమును గడుపునట్లు చేసి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా సంరక్షించి కాపాడిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీవు పరిశుద్ధుడవు గనుకనే మేము కూడా ఈ లోకములో పరిశుద్ధులముగా జీవించినట్లు మాకు సహాయము చేయము. అయ్యా, ఈ రాత్రి మా పాపములను ఒప్పుకొని విడిచిపెట్టినట్లుగా మాకు నీ కృపను చూపము. దేవా, మేము నూతనమైన జీవితాన్ని జీవించుటకు సహాయము చేయము.
అయ్యా, మా చీకటి జీవితాన్ని తొలగించి వెలుగులోనికి మమ్మల్ని నడిపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అపుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.